లీడర్ మీడియాకి స్వాగతం. కొత్తకోట పట్టణంలో దేవి నవరాత్రులను పురస్కరించుకుని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో వాసవి మాతను నేడు రెండవ రోజు గాయత్రి మాతగా అలంకరించి ప్రత్యేక పూజలు, అర్చనలు, అభిషేకాలు నిర్వహించారు. రెండవ రోజు పూజలో భాగంగా కన్య పాశుపత హోమం మరియు సంతాన గౌరీ వ్రతం నిర్వహించారు. ఈ రోజు నిర్వహించిన పూజా కార్యక్రమాలను ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు భీమా చంద్రకాంత్ మరియు కమిటీ సభ్యులు భీమా ప్రభాకర్, శ్రీనివాసులు, నాగరాజ్, శంకర్, ప్రసన్నలక్ష్మి, భారతి, జయలక్ష్మి, రాధిక, రజని, స్వర్ణలత తదితరులు దగ్గరుండి ఏర్పాట్లు చూసుకున్నారు.
ఆరోగ్య వృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఏకక్షర పర్యంతం మయా నక్షత్ర వశాశ్చ ఏ ఏ గ్రహ
వద్దు ఇప్పుడు కట్ చేసినాం అది. అదే లైట్ మీద ఓవర్ అవుతుంది ముఖానికి.
పుత్ర పుత్రికానాం సర్వతో శ్రీ మహాలక్ష్మి స్వరూపిణి మంగళగౌరి సంపూర్ణ సౌభాగ్యము సార్వకాలం అంటే దీర్ఘం కలిగిన వారికి ఆ అనారోగ్య దోషాలన్నీ కూడా నివృత్తయి మంచి సంతానం. అక్షతలు అమ్మవారి దగ్గర వేసి నమస్కారం చేస్తూ గంధము, పసుపు, కుంకుమ, అక్షతలు రెండు విడిపూలు వేయండి. తదంగత్వేన కలశారాధనం చ కరిష్యే. కలశం గంధ పుష్పాయాంతుదేవ పూజార్థం దుర్గక్షయకారక సంకీర్ణే పుష్పైర్వజిష్యతే భుక్తైర్యజ్ఞేష వర్తతే. ఆపవాక్యం సర్వం విశ్వాస ఆపో భూర్భువస్సువరాభవం. పుష్పంతో నీళ్లు తీసుకుని తెచ్చినటువంటి పూలు, పండ్లు, కొబ్బరికాయలు వాటన్నిటి మీద నీళ్లు చల్లండి. శ్రీ మంగళగౌరీ దేవ్యా దేవ్యై నమః. నవరత్నసింహాసనం సమర్పయామి. ఈశానాధిపదం శివైకపదం విశ్వనాథం చేతి శ్రీ మంగళగౌరీ దేవ్యాయ నమః. పాదయోః పాద్యం మంగళగౌరీ దేవ్యాయ నమః. ముఖే ఆచమన మంగళగౌరీ దేవ్యాయ నమః. మధుపర్కం సమర్పయామి. పుష్పంతో నీళ్లు తీసుకుని నీళ్లు ప్రోక్షణ చేయాలమ్మా. అమ్మవారికి అభిషేకం చేసినట్టుగా భావం చేసుకుని నీళ్లు చల్లండి. ఆ భోహిస్తామయోభవస్తామోర్జేంద్రాదన మహేరనాధిపతే యోగశ్రవస్య భారేదనః ఉషదైర్వ మాతరః తస్మాత్ రంగరామ భోజస్కృష్ణజానింగుల. దీపం వేయండి అమ్మవారికి. వేసి ఉంటే తల్లి నమస్కారం చేసుకోండమ్మా. అభివస్త్రాన్యరుదాని పూజమానః అభిజన్వాప్తమేన వస్త్రార్థం అక్షతాం సమర్పయామి. మళ్ళీ రెండు అక్షతలు యజ్ఞోపవీతార్థం అక్షతాం సమర్పయామి. గంధద్వారం అక్షతాం సమర్పయామి. అమ్మవారికి పుష్పార్చన చేస్తూ ఉండండి. పూలతో కానీ కుంకుమతో కానీ మంగళగౌరి నమః చేస్తూ ఉండాలి.
ఓం భూమాయై నమః పాదౌ పూజయామి. ఓం గౌర్యై నమః జంఘే పూజయామి. ఓం పార్వత్యై నమః జానుని పూజయామి పూజయామి. ఓం అంబికాయై నమః ఉదరం పూజయామి. ఓం అన్నపూర్ణాయై నమః స్తనౌ పూజయామి. ఓం శివసుందర్యై నమః వక్షః పూజయామి. ఓం మహాబలాయై నమః బాహుం పూజయామి. ఓం వరప్రదాయై నమః హస్తాన్ పూజయామి. ఓం కంబుకంఠే నమః కంఠం పూజయామి. ఓం బ్రహ్మవిద్యాయై నమః జిహ్వాం పూజయామి. ఓం శాంతాయై నమః ముఖం పూజయామి. ఓం శివాయై నమః నేత్రే పూజయామి. ఓం రుద్రాణ్యై నమః కర్ణౌ పూజయామి. ఓం విష్ణువ్యాప్తిన్యై నమః. ఓం విశ్వరూపిణ్యై నమః. ఓం అష్టమూ.